తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాల ప్రతీక ఆడపడుచుల ఆత్మగౌరవ గీతిక అయిన సద్దుల బతుకమ్మ సంబరాలను అంబరాన్నంటేలా విద్యారణ్యపురి రోడ్ నెంబర్ 2లో నిర్వహించారు. బతుకమ్మ కమిటీ ఆధ్వర్యంలో ఆడపడుచులకు సౌకర్యంగా ఉండేందుకై green mat, flood lights, DJ సౌండ్స్తో పాటు స్నాక్స్ సమకూర్చారు. పిల్లలు, పెద్దలు, ఆడపడుచులందరూ ఆడుతూ పాడుతూ గౌరమ్మ ఆరాధనలో పరవశించిపోయారు. కమిటీ సభ్యులు మాట్లాడుతూ పువ్వులను సైతం పూజించే ఆచారం కేవలం తెలంగాణ ఆడపడుచులకే సొంతమన్నారు. బతుకమ్మ పండుగ తెలంగాణతో పాటు ప్రపంచంలోని నలుమూలల పలు దేశాల్లో అధికారికంగా జరుపుకుంటున్నారని, ఇది తెలంగాణ సంస్కృతి గొప్పతనమని, 4.5 కోట్ల తెలంగాణ ప్రజలకు గర్వకారణమని అన్నారు.
ఈ బతుకమ్మ యొక్క విశేషాలు చెప్పాలంటే ఇది దాదాపు 200 ఏళ్ళ నుండే ప్రారంభమైంది. ఫస్ట్ శాతవాహనుల నుండి ప్రారంభమైంది ఇది. తర్వాత కాకతీయ రాజులు కూడా దీన్ని ఘనంగా జరిపించుకోవడం జరిగింది. ఇంకా చెప్పాలంటే మా చిన్నప్పుడైతే చాలా బాగా ఆడుకునే వాళ్ళం. వాగొడ్డుకు పోయేది, చెరువు ఒడ్డుకు పోయేది, ఎంజాయ్ చేసేది, రకరకాల పూలను సేకరించి ఆడేది. కానీ రాను రాను బతుకమ్మ యొక్క ఆకారం లేకుండా డీజే సాంగ్స్తో ఆడుతుంటే బాధ అనిపిస్తుంది మాకు ఇప్పుడు.
ఇక్కడ బతుకమ్మ వేడుకలు చాలా ఘనంగా జరుగుతున్నాయి. 700 మంది మహిళలతో, చిన్నారులతో చాలా కోలాహలంగా సంబరాలు, చాలా వేడుకలు జరుపుకుంటున్నారు. ఇక్కడ ప్రత్యేకమైన ఆకర్షణ ఏంటంటే నృత్యం నేర్పించడానికి కూడా ఒక ఆవిడ అందరికీ చూపిస్తూ అందరినీ అలరిస్తున్నారు. దాన్ని బట్టి అందరూ చాలా చక్కగా చేస్తున్నారు. చాలా ఘనంగా వేడుకలు జరుపుకుంటున్నారు ఇక్కడ.
చాలా ఘనంగా నిర్వహిస్తున్నారు వీళ్ళు. అంచెలంచెలుగా మళ్ళీ అభివృద్ధి చెందాలని వీళ్ళు మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఓకే, ఈ విద్యారణ్యపురి మహిళలకు, మా అన్నయ్యలకు, అక్కలకు, అందరి చెల్లెళ్ళకు అందరికీ శుభాకాంక్షలు. దసరా, బతుకమ్మ, దీపావళి శుభాకాంక్షలు తెలుపుతూ అందరు మనస్ఫూర్తిగా కోరుకుంటూ.